Hello viewers, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి టేస్టీ సైడ్ డిష్ని చూపించబోతున్నాను. అదే పుల్లగుమ్మడితో వడియాలు. రసం, సాంబారు, పప్పు ఇలా దేంతోనైనా సైడ్ డిష్గా ఈ పుల్లగుమ్మడి వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సీజన్లో దొరికే పుల్లగుమ్మడితో ఈ వడియాలను మనం చాలా ఈజీగా క్రంచీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో మీరు చూసేయండి. గుమ్మడికాయతో వడియాలు పెట్టుకోవడం కోసం ఇలా బాగా ముదరగా ఉండి, అంటే దీనిపైన బాగా తెల్లగా ఇలాగా బూడిదలా పట్టేయాలి. ఇలా బూడిదలా పట్టిన గుమ్మడికాయని శుభ్రంగా డ్రై క్లాత్తో చక్కగా తుడుచుకొని పగలగొట్టుకొని గింజల్ని పారేయకుండా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. అంటే ఇలాగా ఇలా సన్నగా పొడవుగా ఉండేటట్టు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నింటినీ మెజర్ చేసుకోవడానికి ఇలా ఒక గిన్నెని కానీ ఏదైనా ఒక పాత్రని తీసుకోండి. మీరు ఏ పాత్రని తీసుకున్నా దాంతో ఎనిమిది వంతుల ముక్కలైతే ఒక వంతు మినపప్పు పడుతుంది. ఇప్పుడు దీంతో ఒకసారి మెజర్ చేసేసుకోవాలి. ఇలా నిండుగా మెజర్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కొలత అనేది సరిపోతుంది. ఈ గిన్నెతో కరెక్ట్గా ఎనిమిది గిన్నెలు ముక్కలు వచ్చాయి. అంటే ఈ గిన్నె నిండుగా మినపప్పుని మనం నైట్ సోక్ చేసుకుని పెట్టుకుంటే మరుసటి రోజు మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వడియాల కోసం ఒక ఇంపార్టెంట్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ఇలా ఒక పళ్ళెంలో శుభ్రమైన కాటన్ క్లాత్ని ఒకదాన్ని ఇలా పరిచేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్లోనే మెజర్ చేసి పెట్టుకునే ఈ గుమ్మడి ముక్కల్ని ఇలాగా వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత అంచులన్నింటినీ దగ్గరగా మనం చుట్టేసుకోవాలి. అంటే ఈ ముక్కల్లో ఉండే వాటర్ అంతా మనకి దాదాపు నైంటీ పర్సెంట్ ఆఫ్ వాటర్ని తీసేయాలి. పూర్తిగా తీసేయలేం కాబట్టి కొద్దిగా వాటర్ని తీసేస్తే మనకి వడియం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనకు వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇది ఇలా మూటను దగ్గరగా చుడుతూ ఉంటే మనకు వాటర్ అనేది బాగా వస్తుంది. ఇలా మనకి కొంత వాటర్ అనేది వచ్చేసింది. ఇప్పుడు రిమైనింగ్ వాటర్ కోసం ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇలా మధ్యలో హోల్ ఉండే ఒక స్టూల్ని తీసుకొని, ఒకవేళ మీ దగ్గర ఇలా హోల్ ఉండే స్టూల్ లేకపోయినా పర్వాలేదు, ఒక స్టూల్ మీద ఈ ముక్కలున్న ఈ మూటని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మూటని అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత ఈ టైట్గా ఉండే మూత మీద ఇలా ఒక పళ్ళాన్ని పెట్టేసుకొని దీని మీద ఏదైనా మనం ఒక బరువుని పెట్టాలి. పల్లెల్లో అయితే మనకి తిరగలు పెట్టుకుంటారు కదా, కానీ అందరిళ్ళలో తిరగలు ఉండవు కాబట్టి ఇలా ఒక బిందె నిండా వాటర్ పోసుకొని దాన్ని ఈ మూట మీద మనం అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే దాంట్లో ఉండే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే అది కూడా పూర్తిగా పైకి వచ్చేస్తుంది. ఇలా మనం ఈ వాటర్ బిందెని ఓవర్ నైట్ ఆ మూట మీద పెట్టేసి ఉంచేసుకోవాలి. ఈ గిన్నెతో మనకి ఎనిమిది గిన్నెలు ముక్కలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఈ ఒక గిన్నెతోటి మనం మినపప్పుని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. అలాగే దీంతోపాటు ఒక హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం కూడా. ఇలా ఉండే సగ్గుబియ్యం తీసుకుంటే మనం వన్ అవర్ ముందు సోక్ చేసుకుంటే ఇది మనం డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా సన్నగా ఉండే సగ్గుబియ్యాన్ని తీసుకుంటే మనం వీటిని ఉడికించి కలుపుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం మనం ఈజీగా ఉండడానికి కోసం ఇలాగా హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యాన్ని తీసుకొని వన్ అవర్ పాటు సోక్ చేసుకుంటే ఇది సెట్ అయిపోతుంది. ఈ మినప్పప్పు మనకు బాగా సోక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని గ్రైండర్లో వేసుకొని మెత్తగా అలాగే టైట్గా రుబ్బుకోవాలి. అంటే వాటర్ ఎక్కువ వేయకుండా చాలా టైట్గా గారెల పిండి కంటే గట్టిగా రుబ్బుకోవాలి. అలాగే ఈ కప్పు సగ్గుబియ్యంలో కూడా మనం కొంచెం వాటర్ వేసుకొని వన్ అవర్ పాటు సోక్ చేసేసుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కలను కూడా ఇప్పుడు మనం తీసేద్దాం. ఇలా పళ్ళాన్ని తీసుకొని దాంట్లో ఈ గుమ్మడికాయ ముక్కలు ఉన్న మూటని ఇలాగ పెట్టేసి దీన్ని ఓపెన్ చేసేద్దాం. ఈ ముక్కలన్నీ మనకు బాగా సెట్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మినప్పిండి అనేది మనకి ఇలాగా మెత్తగా చాలా టైట్గా ఇలాగా రుబ్బుకోవాలి. ఈ మినపిండిని పక్కన పెట్టేసుకొని ఇలా ఒక పళ్ళాన్ని తీసుకొని దీంట్లో కొద్దిగా ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా పిండిని వేసుకుందాం. జస్ట్ మనం కలుపుకోవడానికి ఈజీగా ఉండడం వరకే ఈ ప్రాసెస్. ఇప్పుడు దీని మీద రిమైనింగ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా ముక్కలు వేసేసిన తర్వాత దాని మీద రిమైనింగ్ పిండిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ పిండిలోని మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఈ ముక్కల కోసం నేను ఒక ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకొని కొద్దిగా అల్లాన్ని యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నాను. అలాగే సోక్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం మనకి ఇలా మెత్తగా సోక్ అయిపోతాయి ఇవి. వీటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మొత్తాన్ని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. అయితే సాల్ట్ని కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎండిపోయేసరికి వాటర్ అనేది పూర్తిగా ఎవాపరేట్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ మీద కానీ ప్లాస్టిక్ షీట్ మీద కానీ ఒడియాలాగా పెట్టేసుకోవాలి. మనకి ఇలాగా టైట్గా అనేది ఈ ముద్ద ప్రిపేర్ అవ్వాలి. ఇలా అయితే ఒడియా మనకి స్టిఫ్గా నిలిచి ఉంటుంది. ఇలా ఒక ప్లాస్టిక్ షీట్ని పరుచుకొని చేతికి కొద్దిగా తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి ముద్దని ఇలా తీసుకొని జస్ట్ ఇలా ఒత్తేసి ఇలా పెట్టేసుకోవడమే. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత మంచి ఎండలో గలగలలాడేంత వరకు వీటిని ఎండబెట్టుకోవాలి. టూ డేస్కి కొంచెం డ్రైగా అయ్యాయి. ఇప్పుడు వీటిని ఇలా తీసేసుకొని ఇలా తిరిగేసి మనం పళ్ళెంలోకి పెట్టేసుకోవాలి. ఇలా అయితే మనకి రెండో వైపు కూడా బాగా ఎండిపోతాయి. మంచి ఎండలో గలగలలాడేంత వరకు వీటిని ఇలా ఎండబెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వడియాలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని కావాలంటే అన్నిటిని డీప్ ఫ్రై చేసి యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి డీప్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇలా స్టవ్ మీద కడాయిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఇలా మనకు ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియాల్ని మనకు కావాల్సిన వడియాల్ని స్లోగా ఇలాగా డ్రాప్ చేసుకోవాలి. ఈ వడియాలు వేయించేటప్పుడు ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉండాలి, లేదంటే బయట మాడిపోయి లోపల ఫ్రై అవ్వకుండా ఉండిపోతుంది. ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసేద్దాం. మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్లోంచి తీసేయాలి. ఇలాగే మనకు కావాల్సిన వడియాల్ని కావాల్సినప్పుడు ఫ్రై చేసుకోవడమే.
ఇలా ఫ్రై చేసుకుంటే సర్వ్ చేసుకోవడానికి మనకి పుల్లగుమ్మడి వడియాలు రెడీ అయిపోతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా రోజులు మనకి ఇవి స్టోర్ చేసుకోవడానికి కూడా వీలవుతుంది. ఈ సీజన్లో దొరికే ఈ గుమ్మడికాయతో మనం వడియాలు పెట్టుకుంటే మనకి సైడ్ డిష్కి సంవత్సరం పొడవునా ఏం ఇబ్బంది పడక్కర్లేదు. ఏంటి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఎలా తయారు చేసుకోవాలో? చాలా ఈజీ కదా. మరెందుకు ఆలస్యం, ఈరోజే మార్కెట్ నుంచి గుమ్మడికాయలు తెచ్చుకొని ఈ పుల్లగుమ్మడి వడియాలు తయారు చేసుకొని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.